ఈరోజు అనకాపల్లి పట్టణంలో ఆశ్లేష ప్రజానీకం మధ్య జరిగిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్ధి కొణతాల రామకృష్ణ ఆళ్ల ఆశీస్సులతో జరిగే ఎన్నికల్లో కూటమి ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజల బలం మరింతగా తోడై భారీ అత్యధిక మెజార్టీతో గెలవాలని రామకృష్ణ చేతికి దంతినియాజ్ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ,
ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన నుంచి శాసనసభకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అనకాపల్లి పుర ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, మూడు పార్టీల నాయకులు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ 4,000 రూపాయల పెన్షను ప్రతి నెల వారి ఇంటికే చేరే విధంగా, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షను అది కూడా వారింటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ, రైతు బంధు అని ప్రతి రైతుకు 20,000 రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం గాని, మహిళలకు పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు పెళ్లి సందర్భంగా ఇచ్చే బహుమతి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ పాసు, 4 సిలిండర్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో ప్రజలు అభిమానించి, ఆదరించి వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా స్వాగతం పలికి ఈరోజు నామినేషన్ కి అందరూ కూడా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్ కు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో అనకాపల్లి మాజీ శాసనసభ్యుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ పార్లమెంట్ అధ్యక్షులు బుద్ధ నాగజగదీష్, సీఎం రమేష్ తనయుడు సీఎం రిత్విక్, 84వ డివిజనల్ ఇన్ఛార్జ్ మాదంశెట్టి నీలబాబు, రాష్ట్ర కార్యదర్శి కోట్ని బాలాజీ, టీడీపీ సీనియర్ నాయకులు తెలుగు యువత మల్ల సంతోష్, అనకాపల్లి నియోజకవర్గం మీడియా కోఆర్డినేటర్ ఎస్ భానుచంద్ర, ఎస్ భానుచందర్ మరియు అనకాపల్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.